వరదల్లో చిక్కుకున్న ప్రజలను కాపాడే రోబోటిక్ బోట్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారీ వర్షాలు కురుస్తున్న సంగతి విదితమే. భారీ వర్షాలకు విజయవాడ నగరం వరదల్లో చిక్కుకున్న క్రమంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తం అయింది. మరోసారి ఇలాంటివి జరిగినప్పుడు ప్రజలను రక్షించేలా టెక్నాలజీని వాడుకోనుంది. తాజాగా రిమోట్ ద్వారా నడిచే రోబోటిక్ లైఫ్ బోట్ను ప్రభుత్వం డిఆర్ఎఫ్ సిబ్బందికి అందజేసింది. ఏలూరు వరదల్లో దీని పనితీరును అధికారులు పరీక్షించారు. బోటు వెళ్లలేని ప్రాంతాలకు సైతం ఇది వేగంగా వెళ్లి బాధితుడిని బయటకు తీసుకొస్తుందని తెలిపారు. వరదల్లో చిక్కుకున్న ప్రజలను కాపాడే రోబోటిక్ బోట్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారీ వర్షాలు కురుస్తున్న సంగతి విదితమే. భారీ వర్షాలకు విజయవాడ నగరం వరదల్లో చిక్కుకున్న క్రమంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తం అయింది. మరోసారి ఇలాంటివి జరిగినప్పుడు ప్రజలను రక్షించేలా టెక్నాలజీని వాడుకోనుంది. తాజాగా రిమోట్ ద్వారా నడిచే రోబోటిక్ లైఫ్ బోట్ను ప్రభుత్వం డిఆర్ఎఫ్ సిబ్బందికి అందజేసింది. ఏలూరు వరదల్లో దీని పనితీరును అధికారులు పరీక్షించారు. బోటు వెళ్లలేని ప్రాంతాలకు సైతం ఇది వేగంగా వెళ్లి బాధితుడిని బయటకు తీసుకొస్తుందని తెలిపారు.